జైనాయన దినం ఉంది. ఈడ బిడ్డ ఈడ.
ఒరే, వాటికే బాగుండే, మళ్ళీ గెలుకుతుందని. ఇదే నీకు కాని రాకుండా దానికి కూడా కాని రాకుండా చేసావరా నువ్వు కన్నులే. నీ అక్క, వాడు చిన్నప్పటి నుండి అదే పని. ఏంది భయ్, ఫోటోలకి అద్దాలు పెట్టినావు, దానికి కూడా శత్రువు వచ్చిందా? సైట్ వచ్చిందా? ఆ? యాదవ్.
నువ్వు సంత మార్కెట్లో మమ్మల్ని పెట్టావా స్వామి? ఎవరు వీడకాలు?
ఏ గుండుగా ఇట దిల్లే, ఏ గుండుగా ఇట దుల్లే. తిప్పన్న, తిప్పన్న, ఇట తిప్పు, తిప్పు, తిప్పు. గుండుగాడు పారి పారి ఉరుకుతున్నాడేమో. తోడేలు కూడా దిక్కులు వేసినావు. ఆ? ఆ?
ఇంతే, ఏ రేట్లోకి వేసినా ఇంతే. తోడాలు గిడాలు ఇంతే ఉండదు వీళ్ళకి.
మా బావ పోలీస్ బావ. వంటలు చేస్తున్నాడు చూడు మా బావ. ఏ ట్రాలీ, ట్రాలీ, ట్రాలీ. ఏ శేఖర్, ఇక్కడ. ఆ? బా. బావా మజాకా. బావా, ఏది బావా ఇది? ఉర్లగడ్డనా, వంకాయ?
ఎద్దుల సంతలో మార్కెట్లో ఇది.
మా ఎద్దుల సంత మార్కెట్ కాదులే బా.
చికెన్ బిర్యానీ.
ఇదంతా బాలన్న ప్రసాదం ఇది.
అది కరెక్ట్.
ఆ?
అది వేసి ఉప్పు ఉండాలి, రైట్?
ఈ శేఖర్ గడ మెత్తగా ఉన్నాడు.
ఏం కాదు. చేదు అట్లే పెట్టాము.
నువ్వు సరే తన్ను. తన్ను అని. ఉడికినాయట.
ఈరోజు మా అల్లుడు బాలన్న అల్లుడు, ఈడ బాలన్న పెద్ద అల్లుడు, ఈడ కూరగాయలు వేసేటాయనేమో కొడుకు,
తొంగనుడేంద్రా?
ఈమె కూతురు, చిన్న కూతురు ఈమె, ఇష్టమైన కూతురు ఈమె. ఇక వీళ్ళు కోడన్లు చెల్లెళ్ళు.
అంతే, అట్లా చూపించి అట్లా పంపించు. కాదు
ఆడ వంట చేసేటాయనేమో తమ్ముడు, ఆడ పెద్ద అల్లుడు ఉన్నాడు, చిన్న కొడుకున్నాడు ఇక్కడ, ఈయన తమ్ముడు.
శేఖరు,
అగో ఈడ పోయే టైం కూతురు. అయిపోయినాయి కూరగాయలు అయిపోయినాయి, వంట అయిపోయింది. ఈడ వంట చేసే టైమేమో బాలన్న జైన్ ఆయనకి కొడుకు అవుతాడు.
బాలన్నకి అన్న కొడుకు అనాల.
అది ఇక్కడ దాన్ని గెలకల గెలకల తిని.
బాగా అడుగు నడమ నడమ.
గెలికేదంటే ఏంది మామ?
సాంబార్ బాగా టేస్ట్ రానిక మామ అన్ని వేసినాడు కాబట్టి గెలికేస్తున్నావు. గెలికే కూడా రాదా నీకు?
గెలికేదంటే ఏంది అని.
నీకు ఇంకా తెల్దా గెలికేది? ఏ కాలుతుంది రే. ఎంత స్టామినా ఉండాలయ్యా వంటలు చేయాలంటే, ఊరికే కాదు. అవుమో.
ఈ బిందె నీళ్ళు మొత్తం పోస్తారా మామ ఇప్పుడు?
పోయేలా. రవి గారు రెడీగా ఉన్నాడు బిందెలు నీళ్ళు పోయడానికే.
ఫ్రైయా లేకుంటే ఎట్లది, రసమా?
రసం రసం సాంబార్.
ఒకటి రికార్డ్ చేయాలి, ఒకటి చెప్తా. బాబా షర్ట్ సైజ్ ఎంత?
43,
ఇది పాయింట్ సైజ్ ఎంత?
58, size 100.
షర్ట్ సైజు తేడా ఉంది.
అన్ని సైజులో కాదు మామ, సైజులు ఎంత చేంజ్ వస్తున్నాయి మొత్తం.
అది ఎక్కువ సైజు ఎక్కువ చేంజ్ మరి. పైది తక్కువ, కిందిది ఎక్కువ, ఇంకా దాని లోపల ఇంకా ఎక్కువ.
అట్లెట్లయితుంది?
చెప్పాలమ్మా.
కొంచెం దగ్గరకు వచ్చి కలుపు మామ, వంగు.
ఏ కలుపుతున్నా భయ్, మంట వస్తుంది. నేను చేసే వంటలు ఇట్లా కాదు భయ్, అంత గ్యాస్. ఏంది మా ఇది పూర్ణమా బ్యాళ్ళు? మనకు వంట రాదు. మా మామ పూలన్న మామ దగ్గర ట్రైనింగ్ చేసుకుంటున్నాం. మామ చెప్పు మామ, ఇంకేం చేయాలి?
నీళ్ళు మొత్తం పోయాల మామ. ఇప్పటి వరకు ఫ్రై అంటే ఇప్పుడేమో రసం అవుతుంది.
రసమే భయ్, అది ఫ్రై, అది పప్పు, ఇది రసం భయ్.
ఈడొచ్చేది ఎవరు మా వీడు?
యాడున్నారు? జాగ్రత్త బండి, అది మన నీ బావాడి కింద పడిన బ్రేక్ సరిగ్గా పడదు.
మామ, ఇదేం బిందెలు బిందెలు నింపుతున్నావు?
కావాలి కదా, మీ అత్తలకి ఎక్కువ కావాలా, నీకు కావాలా?
రెండు బిందెలు నింపారు మామ ఇది.
కొంత
ఆ? ఏ సరిపోతుందిలే.
కాదు, ఊర్లో కూడా నాన్న సరిపోతుంది ఊర్లో వాళ్ళకు.
మాస్టారు, సరిపోతాయా?
చెప్పండి, సరిపోతుంది. మామంతా ఒక 70 మంది ఉంటాం మామందరం.
ఓకే.
అల్లుళ్ళము, కొడుకులు, కోడళ్ళు, పిల్లలు, మనవళ్ళు, అంతా 70 మంది ఉంటాం.
ఓకే.
తర్వాత మళ్ళీ ఊర్లో వాళ్ళకి కూడా పెట్టాలి కదా.
ఓన్లీ ఫ్యామిలీ 70 మందా?
ఆ?
జంబో ఫ్యామిలీ మీది?
Family.
Jumbo family.
Jumbo family.
Jumbo family మీది. మరి ఊర్లో వాళ్ళకి మరి ఎట్లా? మరి జంబో ఫ్యామిలీకి సరిపోయేటట్టుంది. అది సపరేటా?
దండిగా దండిగా. పప్పు ఉంది, కర్రీ ఉంది, వంకాయ కర్రీ. అందరికి పెద్ద దిక్కు శేఖర్ గాడే.
ఎవరు, ఈయననా?
నువ్వే, నువ్వే శేఖర్. ఇదిరా, ఇదిరా, ఇదిరా. ఏమన్నా ఎంత దాకా వచ్చింది? అయిపోయిందా?
ఇది నెక్స్ట్ ఎప్పుడు మామ? ఇది నెక్స్ట్ ఎప్పుడు? ఇది టైం ఉందా?
ఇప్పుడు కాదు, ఇంకా సంవత్సరం వరకు ఏం చేయనీకి కాదు. మామ పోయినాడు కదా.
అట్లయితే ఇంకా లావ్ అవుతుందేమో.
మామ కాలం పోయినాడు కాబట్టి సంవత్సరం వరకు ఏం చేయకూడదు.
ఆ?
తీసుకైతే 6 నెలలు తెలుసు కదా, సంవత్సరం.
అట్లందుకే నోట్లో పోసుకున్న కాంచిదే.
చాలే.